హలో అండి, అందరికీ నమస్తే. కలగడానికి రోజు రోజుకి మన ఆదాయం పెరగాలన్నా పుష్యమి నక్షత్రంలో చేసుకునే అద్భుతమైన పరిహారం. కాటుక కొద్దిగా తీసుకోవాలి, పసుపు కొద్దిగా తీసుకోవాలి, అలాగే గీ కొంచెం వేసి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఇలా మిశ్రమం రెడీ అవుతుంది కదా, ఈ మిశ్రమంతో కాయిన్ పైన ఇలా గుర్తు వేయాలి. దీన్ని పూజా మందిరంలో అమ్మవారి పాదాల దగ్గర ఉంచి శ్రీం శ్రీ అయి నమః అని అక్షతలతో కానీ పుష్పాలతో కానీ అమ్మవారికి అర్చన చేసి తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పుష్యమి నక్షత్రం గడియలు ఉండగానే ఈ కాయిన్ని తీసుకోవెళ్ళి మీరు ఒక ప్లేట్లో కొద్దిగా పూజ చేసిన అక్షతలు పుష్పాలన్నీ ఉంచి ఆ ప్లేట్లోకే ఈ కాయిన్ని ఉంచి మీరు బీరువాలో కానీ లాకర్లో కానీ డబ్బు ఎక్కడైతే భద్రపరుస్తారో అక్కడ ఈ కాయిన్ని ఉంచాలి. ఈ కాయిన్ని కడిగేసిన తర్వాత ఇది హుండీకి చేరాలి. ఇది పరిహారం. మనకి డబ్బు స్థిరంగా ఉండడానికి చేసుకునే పరిహారం. అప్పుల బాధలతో ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఆదాయం వస్తేనే కదా మనం అప్పు తీర్చాలన్నా బంగారం కొనాలన్నా మనకి ఆదాయం బాగుండాలి, ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి కదా, అప్పుడే మనం ఏదైనా చేయగలం. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో అవ్వండి.